మెదక్ జిల్లాలో జరిగిన గిరిజన మహిళ అత్యాచారం హత్య కేసును పోలీసులు ఛేదించారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం ఏడుపాయల కమాన్ వద్ద జరిగిన గిరిజన మహిళ అత్యాచారం హత్య కేసును పోలీసులు సవాల్గా స్వీకరించారు. ఇటీవల గిరిజన మహిళపై జరిగిన దాడి కేసులో పోలీసులు ముప్పై మంది సిబ్బందితో ప్రత్యేక బృందం ఏర్పాటు చేసిన ఎస్పీ శ్రీనివాసరావు నిందితుడిని ఎట్టకేలకు పట్టుకున్నారు. మంగళవారం ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ డివి శ్రీనివాసరావు మాట్లాడుతూ, అడ్డా కూలీగా పనిచేస్తున్న గిరిజన మహిళను ఫకీర్ నాయక్ అనే వ్యక్తి కూలీ పని ఇప్పిస్తానని తీసుకెళ్లి అత్యాచారం చేసి హత్య చేసినట్లు గుర్తించినట్లు ఎస్పీ తెలిపారు. వట్పల్లి సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండలం చెందిన ఫకీర్ నాయక్పై గతంలో అత్యాచారం హత్య కేసుతో పాటు పలు దోపిడీ కేసులు ఉన్నట్లు ఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు. గిరిజన మహిళ హత్య కేసులో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సీసీ కెమెరాల ఆధారంగా ఫకీర్ నాయక్ను గుర్తించి అరెస్టు చేశామని, అతని నుండి మహిళ నుండి సేకరించిన బంగారం స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్టు ఆయన తెలిపారు.
అలాగే డిఎస్పీస్, ఇద్దరు డిఎస్పీస్, ముగ్గురు సిఐస్, అలాగే ఏడుగురు ఎస్ఐలు, ఇతర సిసిఎస్ సిబ్బంది అందరూ కలిసి దాదాపు ముప్పై మందితో మన టీమ్స్ తయారు చేశాము. ఆ టీమ్స్ ఒక్కొక్కరికి ఒక పని చెప్పాము. దానిలో భాగంగా నాకు సీసీ కెమెరాస్ గురించి చూడమని చెప్పి మనం ఒక రెండు టీంలు నియమించాము. వాళ్ళు చూస్తున్న క్రమంలో వాళ్ళు ముందుగా ఆ బాధితురాలి గ్రామం నుంచి మన మెదక్ టౌన్ వరకు, మళ్ళీ మెదక్ టౌన్ నుంచి ఏడుపాయలు ఎక్కడ ఇన్సిడెంట్ జరిగిందో అక్కడ వరకు కూడా కెమెరాస్, ఎక్కడెక్కడ కెమెరాస్ ఉంటే అన్ని కూడా జాలి వలబట్టడం జరిగింది. దానివల్ల లాస్ట్కి మనకు ఒక ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలో ఒక వ్యక్తితో ఆమె మాట్లాడుతున్నట్టు మనకు కనిపించింది. సో ఆ వ్యక్తి ఎవరైనా తీసి ఫోటో తీసి చూస్తుంటే ఆ వ్యక్తితో మాట్లాడింది. నెక్స్ట్ ఆ వ్యక్తితో నడుచుకుంటూ పోతుంది బ్యాక్ సైడ్ దాంతోపాటు. ఎవరైనా చూడడం జరిగితే మనం అతను చూసాము. చూస్తే అతను మనకు పాత నేరస్తుగా అర్థమవుతుంది. అతను ఇంతకుముందు కూడా ఒక మర్డర్ కేసులో ఉన్న ఇలాంటి మర్డర్ కేసే కళ్ళు దుకాణం దగ్గర ఒక అమ్మాయితో పరిచయం చేసుకొని మెదక్ టౌన్లోనే కళ్ళు దుకాణం దగ్గర పరిచయం చేసుకొని ఆమెను నిర్మానుష్య ప్రాంతాన్ని తీసుకొని పోయి రేప్ చేసి చంపడం జరిగింది. సో ఆ కేసు అతని మీద ఉంది. సో ఇది కూడా అదే టైప్లో ఉంది కాబట్టి మనం ఇమీడియట్గా అతన్ని విచారిస్తే అతడు అది నేరం తన చేసినట్టు ఒప్పుకున్నాడు. సో అది ఎట్లా చేశాడంటే ఆ రోజు వినాయక వైన్స్ దగ్గర ఆ అమ్మాయి ఎవరైతే బాధితురాలు ఉందో ఆమె పేరు కమల, కమల ఆమె. సో ఆమె బాధితురాలు వినాయక వైన్స్ అని పాత బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది. సో అక్కడ పరిచయం అయ్యాడు. పరిచయం అయినప్పుడు ఆమె నాతో భాషలో మాట్లాడాడు. వాళ్ళ భాషలో మాట్లాడి ఆ ఇద్దరు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్న తర్వాత నీకు పని ఇప్పిస్తా, ఏడుపాయల దగ్గర రా ఇప్పిస్తా రా అని చెప్పి తీసుకుని వెళ్ళాడు. తీసుకుని వెళ్ళిన తర్వాత అక్కడ పోయినాక అన్నం తినిపించాడు ఏడుపాయల్లో. తినిపించాక మూడు నాలుగింటి వరకు వాళ్ళు అక్కడే తిరిగారు, అటు తిరిగారు. తిరిగాక ఆయనకు ఏం చేశాడు, ఆ అమ్మాయిని బలవంత, ఆ లేడీని బలవంతంగా తీసుకొని పోయి గాలి అనిల్ కుమార్ వెంచర్ వెనకాల తీసుకొని పోయి ఆ అమ్మాయిని బలవంతంగా రేప్ చేశాడు. సో ఆమె వినకపోయేసరికి గట్టిగా కాలు చేతులు కట్టేసి చేతులు కట్టేశాడు. కట్టేసి రేప్ చేసి తర్వాత మళ్ళీ బయట తెలిస్తే బాగుండదని చెప్పి ఇమీడియట్గా ఆమె బాగా కొట్టాడు. కట్టెలతో అక్కడున్న రాళ్లతో కొట్టాడు. కొట్టిన తర్వాత ఆమె చెవుకు ఒక ఒక ముక్కుకు ఒక కమ్మ ఉండే, ఒక ముక్కుకున్న గోల్డ్ సంబంధించిన కమ్మ ఉంటే అది తీసుకొని పరారయ్యాడు. సో వాడిని కూడా మనకు విచారణ ఒప్పుకున్నాడు. దాంతోపాటు ఆయన దగ్గర నుంచి మనం ఆ కమ్మ అయితే ఉందో అమ్మాయికి సంబంధించింది అది కూడా మనం రికవరీ చేసినాము. ఆ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు కూడా చూస్తే వాళ్ళు కూడా దాన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ రోజు అతన్ని అరెస్ట్ చేస్తున్నాము. సో దాంతోపాటు ఇతని పైన ఇంతకుముందు ముఖ్యంగా రెండు ఇంపార్టెంట్ నేరాలు ఉన్నాయి. మెదక్ పట్టణంలో కూడా ఒకటి మర్డర్ ఇలాగే చేశాడు, చెప్పాను కదా, మర్డర్ చేశాడు. ఒక కళ్ళు దుకాణంలో పరిచయం చేసుకొని ఫోన్ ఓన్లీ వీళ్ళు గిరిజన మహిళ టార్గెట్ చేస్తాడు. చేసేసి ఆ భాషలో మాట్లాడతాడు, వాళ్ళ భాషలో మాట్లాడి దగ్గర అవుతాడు. దగ్గర అయిపోయి పని ఇప్పిస్తా అని చెప్పి తీసుకొని పోయి వాళ్ళని ఒప్పుకునే చేయడం, లేకపోతే రేప్ చేయడం చేస్తాడు. చేసేసి వాళ్ళ దగ్గర పట్టుకొని పోతాడు. అదేవిధంగా ఇది ఇట్లా చేయడం రెండో నేరం ఇది. సో ఇంకోటి అల్లాదుర్గకు సంబంధించి కూడా ఒకటి రాబోయే ఒక అమ్మాయి బెదిరించి ఒక లేడీని ఆటో దిగిపోతుంటే బెదిరించి ఆమె కడియాలు గుంజుకొని పోయాడు. యాభై తులాల కడియాలు వెండివి తీసుకొని పోయాడు. అదొక కేసు ఉంది. దాంతోపాటు మెదక్ కేసు కూడా రెండు కూడా ఇప్పుడు ట్రయల్ అవుతున్నాయి. అవి కూడా చాలా ఎవిడెన్స్ గట్టిగా ఉన్నాయి. దాంట్లో కూడా కన్విక్షన్ వచ్చే అవకాశం ఉన్నది. సో ఇందులో కూడా మనం అరెస్ట్ చేసి ఇప్పుడు పంపిస్తున్నాము. ఇతడు అన్ని కలిపి ఫస్ట్లో దొంగతనాలు చేసేవాడు, నైట్ హెచ్బీలు, తర్వాత తర్వాత రాబరీ కోటి గుంజుకోవడం, ఇప్పుడు రెండు ఇది రెండో మర్డరు. సో మొదటి మర్డర్ అయిపోయింది, రెండో మర్డరు. సో దీనికి సంబంధించి మనం సీట్ కూడా ఓపెన్ చేసాము. కాకపోతే ఇతను సంగారెడ్డి చెందిన వ్యక్తి, వట్టిపల్లి గ్రామం ఆఫ్ సంగారెడ్డి, వట్టిపల్లి మండల్, సంగారెడ్డి డిస్టిక్. దానివల్ల ఏం చేసామంటే మన దగ్గర కేసు కాగానే దానికి సంబంధించిన షీట్ ఓపెన్ చేసి ఆ పోలీసులు పంపాము. సో అతను సంగారెడ్డిలో కూడా ఉంటాడు, హైదరాబాద్ ఉంటాడని తెలిసింది. కానీ కేసు గురించి మాత్రం ఇక్కడ వస్తున్నాడు. వచ్చే క్రమంలో ఈ అమ్మాయిని పరిచయం చేసుకొని ఇలాంటి దారుణానికి పాల్గొనడం జరిగింది. ఈరోజు అరెస్ట్ Megavath Fakir Naik Megavath Fakir Naik thirty six years old, S T Lambada. ఇది యాక్చువల్ ప్లేస్ రంగా నిజామాబాద్ జిల్లా అసలు ప్లేస్, బట్ కాకపోతే వాళ్ళ అత్తగారు సంగారెడ్డి జిల్లాలో ఉంటారు. ఇది అంబోజిగూడ తండ, అంబోజిగూడ తండ, వట్పల్లి మండలం, సంగారెడ్డి జిల్లా అతని ఉండే ప్లేసు. సో కాబట్టి మనకు సీట్ కూడా ఓపెన్ చేసి అక్కడ పంపాము, అక్కడ వాళ్ళు చూస్తున్నారు. సో ఈ క్రమంలో వచ్చుకుంటే ట్రయల్ అటెండ్ కూడా అవ్వకుండా కూడా ఇంత పని చేశాడు. సో ఈరోజు రిమాండ్ చేసి పంపిస్తున్నాం. అందుకని నుంచి మనం అది ఆ అమ్మాయికి సంబంధించిన పులుసు సాధన చేసుకున్నాం. దాంతోపాటు రాయి ఉపయోగించిన రాయి, ఆ కట్టే అవన్నీ ఉపయోగించి అవన్నీ కూడా సీజ్ చేశాము. సీజ్ చేసి ఈరోజు రిమాండ్ పంపుతున్నాం. ఇందులో బాగా పనిచేసిన డిఎస్పీస్, అడిషనల్ ఎస్పీ అందరికీ కూడా, సిసిఎస్ సిబ్బంది అందరూ బాగా పనిచేశారు. వాళ్ళందరినీ ఈ సందర్భంగా అభినందిస్తున్నాం.